Hi hello friends, welcome to my channel Ruhika's fun with foodie. ఈరోజు ఈ వీడియోలో పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. పాలకూర ఉల్లికారం వేడివేడి అన్నంలోకి మరియు చపాతీలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా 2 పాలకూర కట్టలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరిగిన పాలకూరను వాటర్లో వేసి 3 to 4 times బాగా వాష్ చేసుకొని ఒక జాలి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాము. ఉల్లికారం చేయడానికి 3 మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు వెల్లుల్లిగడ్డను అంటే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడరు, 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గానే చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే 3 నుంచి 4 వరకు ఎండుమిర్చీలు మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారము, దాన్ని కూడా ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోకపోతే రుచి అంతగా బాగుండదు. అందుకే ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేస్తున్నాను. సాల్ట్ను మిక్సీ పట్టేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉంటే ఉల్లికారంలో నుంచి కాసేపటికి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఆ టైంలో ఇందాక వాష్ చేసి పెట్టుకున్న పాలకూరనంతా వేసి బాగా కలుపుకోవాలి.
ఈ పాలకూర ఉల్లికారం రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకొని చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కాసేపు కుక్ చేసిన తర్వాత చూడండి, ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ప్యాన్ అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకాసేపు కుక్ చేసుకొని ఇలా కంప్లీట్గా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పాలకూర ఉల్లికారం తయారైపోయింది. ఈ పాలకూర ఉల్లికారము వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సైడ్ డిష్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe to my channel. Thank you. Bye bye.